కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర ఫెడరేషన్లు మొత్తం అంతా కలిపి దాదాపు 520 సంఘాలు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు వ్యతిరేకంగా సమ్మె జరుగుతూ ఉంది. సమ్మె సంపూర్ణంగా కొనసాగుతూ ఉంది. దరిదాపు 40 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగులు మొత్తం అంతా కూడా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఈ లేబర్ కోడ్లు ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయాలని చెప్పి నిరసన తెలియజేస్తా ఉన్నారు. అందుకోసం అందులో భాగంగానే ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. దరిదాపు విద్యుత్ రంగంలోనే 25 లక్షల మంది ఈరోజు ఈ సమ్మెలో పాల్గొన్నారని చెప్పేసి అంటే ఈ లేబర్ కోడ్లు ఎంత తీవ్రతరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మేము అడుగుతా ఉన్నాం నరేంద్ర మోడీకి, ఒకవైపు ధరలు పెరిగిపోతా ఉన్నాయి, ఈ కార్మికులకి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కి సంబంధించి జీతాలు పెరగడం లేదు. అందుకని ఆ కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చేటువంటి లేబర్ కోడ్లు ఏదైతే ఉందో ఈ లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి అని భారత కార్మిక వర్గం ఈ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తా ఉంది. ఈ 40 కోట్ల మంది గతసారి 2025 జూలై నెలలో 9వ తారీఖున దరిదాపు 25 కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు. ఎప్పుడు గత సంవత్సరం లేబర్ కోడ్లు అమలు కాకుండా ముందు. అందుకోసం లేబర్ కోడ్లు అమలు అయిన తర్వాత దరిదాపు ఇప్పుడు 40 కోట్ల మంది సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు ఈ 40 కోట్ల మంది ఈ పాలక పక్షం కానీ ప్రతిపక్షాలు కానీ ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఓట్లు వేయలేదా అని చెప్పి అడుగుతున్నాం. వీరు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గమే కదా, ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గమే కదా. అందుకోసం వీరికి ఎందుకు ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలుగా నిరంకుశ వ్యవహారంతో పోతున్నారని చెప్పేసి అని ఈ రోజు మేము కార్మిక వర్గం అడుగుతా ఉంది. అందుకోసం ఖచ్చితంగా లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు, కనీస వేతనాలు కార్మికులకు ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. అందుకోసం ఈ సమ్మె జయప్రదం కావాలని చెప్పేసి అని ఈ దేశ ప్రజల్ని మేము కోరుతా ఉన్నాం.
నశించాలి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేసేంత వరకు పోరాడతాం. పోరాడతాం, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. పోరాడతాం, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేసేంత వరకు పోరాడతాం. పోరాడతాం, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. పోరాడతాం, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.